ముళ్ళ Kusumahara. ముళ్ళ బాటరా ఈ జీవితం, కళ్ళు తెరచి కానరా ఓ మానవుడా, ముళ్ళ బాటరా ఈ జీవితం. క్షణిక సుఖాలను తలచి మైమరచి పోకురా, క్షణమకైన ఈ బ్రతుకు శాశ్వతమన పోకురా, క్షణికమైన ఈ బ్రతుకు శాశ్వతమన పోకురా. క్షణము వృధా చేయక, ఒక క్షణము వృధా చేయక, ఆ ప్రభువును మరి తలచరా. ముళ్ళ బాటరా ఈ జీవితం, కళ్ళు తెరచి కానరా ఓ మానవుడా, ముళ్ళ బాటరా ఈ జీవితం. ప్రభునామము చేయరా, ప్రభువును మది నమ్మరా, అభయహస్తమును చూపి భయమును తొలగించురా, ఆ ప్రభువే ముందు నిలచి మార్గము చూపించురా, ఆ ప్రభువే ముందు నిలచి మార్గము చూపించురా. ముళ్ళ బాటరా ఈ జీవితం, కళ్ళు తెరచి కానరా ఓ మానవుడా, ముళ్ళ బాటరా ఈ జీవితం. పతితులను మన కొరకే ప్రభువే దిగి వచ్చెరా, పతితుల మను మన కొరకే ప్రభువే దిగి వచ్చెరా, అతి సులభ మార్గమును మనకు తెలియజెప్పెరా, అతి సులభ మార్గమును మనకు తెలియజెప్పెరా. ప్రతి జీవిని ప్రేమించి ప్రభునామము చేయరా, ప్రతి జీవిని ప్రేమించి ప్రభునామము చేయరా, ప్రతి జీవిని ప్రేమించి ప్రభునామము చేయరా. ముళ్ళ బాటరా ఈ జీవితం, కళ్ళు తెరచి కానరా ఓ మానవుడా, ముళ్ళ బాటరా ఈ జీవితం. జయ హరనాథ జై కుసుమా కుమారి జై, జయ హరనాథ జై కుసుమా కుమారి జై, జయ హరనాథ జై కుసుమా కుమారి జై, జయ హరనాథ జయ జయ.
Kusuma Kumari Jai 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 Haranath Jai Kusuma Kumari Jai Jaya Haranath Jai Kusuma Kumari Jai Jai Haranath Jai Kusuma Kumari Jai Jaya Haranath Jai Kusuma Kumari Jai Jaya Haranath Jai Kusuma Kumari Jai Jai Haranath Jai Kusuma Kumari Jai Jai Haranath Jai Kusuma Kumari Jai Haranath Jai Kusuma Kumari Jai Jai Haranath Jai Kusuma Kumari Jaya Haranath Jai Kusuma Kumari Jai Jai Haranath Jai Kusuma Kumari Jai Haranath Jai Kusuma Kumari Jai Jai Haranath Jai Kusuma Kumari Jaya Haranath Jai Kusuma Kumari Jai Jai Haranath Jai Kusuma Kumari Jai Jai Haranath Kusuma Kumari Jai Kusumahara.